ఓ చిన్న పిల్ల. ఒక ఎండ వేసవి కాలంలో కాకికి బాగా దాహం వేసింది. ఇటూ అటూ ఎగిరి నీళ్ల కోసం వెతికింది. వెతికింది, కాని దొరకలేదు. ఇంతలో ఓ పాడుబడిన ఇంటి దగ్గర ఓ చిన్న మట్టి కుండ కనిపించింది. ఆహా, కుండలో నీళ్లున్నాయే అని చాలా ఆనందపడింది. కాని ఓ సమస్య, నీళ్లు చాలా లోతులో ఉన్నాయి, నోటికి అందట్లేదు. అప్పుడు మన కాకమ్మ ఏం చేసిందంటే, చుట్టుపక్కల చిన్న చిన్న రాళ్లు ఎత్తి ఒకటి, రెండు, మూడు అలా కుండలో వేస్తూ పోయింది. నీళ్లు మెల్లగా పైకి వచ్చాయి. మన కాకమ్మ హాయిగా నీళ్లు తాగింది, సంతోషంగా ఎగిరిపోయింది. ఇది కథే కాదు బాబు, నేర్చుకోవాల్సిన విషయం. తెలివిగా ఆలోచిస్తే ఎంత కష్టమైనా తేలిపోతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం Katha Cheppava Ammamma ఛానల్ను Subscribe చేయండి. పూర్తిగా వినండి. పసందైతే లైక్ చేయండి. కామెంట్లో చెప్పండి మీ ఇష్టమైన కథ ఏంటి.